హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel MK talks. ఈ వీడియో అయితే గ్రహణం తర్వాత, అంటే సండే గ్రహణం కదండి, ఇంకా మండే మార్నింగు నా హౌస్ క్లీనింగ్ ఎలా ఉంటుంది, నేను పనులన్నీ ఎలా నీట్గా చేసుకున్నా అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఆ రోజు గ్రహణం 2:30 3 వరకు ఉందన్నారండి. నేనైతే 3:30కి నిద్ర లేచాను. అసలు నాకు నిద్ర రాలేదండి. ఎప్పుడు లేయాలి, హౌస్ అంతా ఎప్పుడు క్లీన్ చేయాలి, పూజా మందిరం క్లీన్ చేయాలి, గుడికి ఎప్పుడు వెళ్ళాలి, ఇవన్నీ బాబు స్కూల్కి వెళ్ళే లోపలే అవ్వాలన్నమాట. అంటే బాబుని కూడా గుడికి తీసుకెళ్తాను కదండి, అందుకని చెప్పి ఇంకా 3:30కి లేచి అప్పటి నుంచే క్లీనింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేశా అండి. 2 అవర్స్ పట్టింది, 5:30 అయింది క్లీనింగ్ మొత్తం అయిపోయే లోపల. ఫస్ట్ అయితే బూజులన్నీ దులిపేసా అండి నీట్గా ప్రతి రూము కూడా. మా బాబు మా వారు పడుకున్నారు కదా, ఆ రూమ్లో అయితే ఫ్యాన్ వేస్తే బూజు దులపడం కుదరదని చెప్పి ఏసీ ఆన్ చేసి అప్పుడైతే బూజులన్నీ దులిపా అండి. ఎందుకంటే ఇంకా ఒక్క రూమ్ వదిలేసామంటే మళ్ళీ క్లీనింగ్ వర్క్ని మళ్ళీ స్టార్ట్ చేయాలి, వర్క్ ఎక్కువైపోతుందని చెప్పి నేనైతే అలా ట్రై చేశాను. సో మొత్తం 2 బెడ్రూమ్స్, హాలు, కిచెను, ఇంటి ముందు కూడా అండి, ఇంటి ముందు కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇక్కడైతే ఫ్యాన్లు కూడా నేనైతే ఇలా చీపురుతోనే క్లీన్ చేస్తాను అండి. ఎందుకంటే అవి అయితే అసలు అందవు నాకు. మా వారిని హెల్ప్ చేయమన్నా కూడా ఇంకా చెయ్యరు. ఇంకేం మరీ అంత మురిగ్గా ఏమి ఉండవండి. ఎందుకంటే నేను ఇల్లు ఊడ్చేటప్పుడు అంతా వీక్లీ 1 టైం అయినా అలా చీపర్తో బూజులు దులిపేటప్పుడు కూడా బూజు కర్రతో అలా అంటూనే ఉంటాను. సో ఇంకా ఫ్యాన్లన్నీ నీట్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా బెడ్షీట్లన్నీ అయితే తీసి కంఫర్ట్ వేసి తడిపెట్టేసి ఉంచా అండి. కంఫర్ట్ వేసి తడిపాను, కొంచెం స్మెల్ వస్తుంది కదా అని. ఎందుకంటే మొన్నే అండి నాకు డేట్ అయిపోతే అన్నీ క్లీన్ చేసా, కానీ ఈరోజు గ్రహణం కదా అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి మొత్తం వాష్ చేద్దాం. ఎందుకంటే నాకు నచ్చదండి, కొంచెం పనిగా అనిపించినా నీట్ క్లీన్ చేసుకున్నా అంటే మనశ్శాంతిగా ఉండొచ్చు అనేదే నా ఫీలింగ్. ఇక్కడైతే నేను ప్రతి ఫ్రైడే ధూపం వేస్తాను కదండి, ధూపం వేసేటప్పుడు రవ్వ పడినట్టుంది, నేనైతే చూసుకోలేదు, అందువల్ల ఆ బెడ్షీట్ అయితే కొంచెం కాలింది. కాలింది ఉంచకూడదండి, తీసేయాలి. సో లేదంటే కుట్టేద్దామా అని చెప్పి ఇంకా ఏం ఆలోచించలేదండి, కానీ ఏదో ఒకటైతే చేయాలి, అలా కాలింది పెట్టుకోకూడదు అంటారు కదా. సో ఇంక ఇక్కడైతే ఫర్నిచర్ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం వాటర్ వేసేసి క్లాత్తో తుడిచాను, కానీ నాకైతే ఎందుకో నచ్చలేదండి. లేదు కొంచెం కంఫర్ట్ వేసి జాడిస్తేను నీట్గా ఉంటాయి, మనకు కూడా హాయిగా ఉంటుంది కదా అని చెప్పి మళ్ళీ తర్వాత అన్నీ తీసి కంఫర్ట్లో అయితే తడిపి పెట్టండి. గ్లాసుల స్టాండ్ చూశారు కదా, గ్లాసుల స్టాండ్ను కూడా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను.
సో నాకు అంతే అండి, కొంచెం క్లీనింగ్ అయితే అందరూ అంటారు ఎక్కువ క్లీన్ చేస్తూ ఉంటామని. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు. కొంచెం వంట అంటే ఇష్టం ఉండదు కానీ క్లీనింగ్ అంటే బాగా ఇష్టం. ఇక్కడ బనానాస్ అయితే మొత్తం పాడైపోయినట్టు అయిపోయాయి. ఇంకా పాడైపోయినాయి మొత్తం తీసేసి ఒక కవర్లో అయితే వేసి ఉంచా అండి. ఎలాగో బయట వెళ్తున్నా కదా, ఆవులు కనిపిస్తే పెడదా అని చెప్పి. మోస్ట్లీ నేనేం పడేయను, ఒక్కొక్కసారి ఇంకా పెట్టడానికి వీల్లేనప్పుడు మాత్రమే తీసేస్తాను, ఒక్కొక్కసారి మొక్కల్లో వేస్తాను, అలా చేస్తాను. కానీ పడేయడం అనేది చాలా తక్కువ అండి. ఇక్కడైతే ఇంకా చూసారు కదా, మొత్తం ఫర్నిచర్ మొత్తం ఒక తడి క్లాత్ పొడి క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేసా అండి. ఇంకా ఈరోజు క్లీన్ చేసుకున్నామంటే ఇంకా రోజు క్లీనింగ్ వర్క్ కూడా ఉండదు, పని కూడా మనకి తక్కువగా ఉంటుంది కదా. అందుకని చెప్పే కొంచెం ఓపికగా చేసుకున్నాను. పైగా కొంచెం నిద్రమంపుగా ఉంటుంది కదండి, ఎంత పని చేసినా కూడా తెలియదని చెప్పి నేనైతే కొంచెం ఎర్లీగానే లేచి వర్క్ని అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా బెడ్షీట్లన్నీ కొన్ని అయితే వాషింగ్ మిషన్కి వేసా అండి, కొన్నే ఉతికాను. అంటే అన్నీ వాషింగ్ మిషన్ కంటే బట్టలంతా అయ్యేలోపే బాగా లేట్ అయిపోతుంది. మళ్ళీ పూజా మందిరం క్లీన్ చేసుకోవాలి, ఇదంతా ఉంటుంది కదా అని చెప్పి కొన్ని వాష్ చేసి కొన్ని అయితే వాషింగ్ మిషన్కి అయితే వేసాను. ఇక్కడైతే ఇది డ్రెస్సింగ్ టేబుల్ అండి, అది కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం నీట్గా ఊడ్చేసా అండి. ఊడ్చేటప్పుడే నేనైతే ఆల్మోస్ట్ అన్ని చోట్ల దర్భనైతే పెట్టాను. ఆ దర్భ అంతా తీసేసుకుంటూ ఇల్లంతా నీట్గా ఊడ్చేసా అండి. ఎందుకంటే మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి పనిగా ఉంటుందని చెప్పి మొత్తం అయితే ఇంకా ఎక్కడేస్తామండి, డస్ట్బిన్లోనే వేసి ఆ తర్వాత ఇంకా హౌస్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంటి ముందు కూడా అండి, ఇంటి ముందు కూడా మొత్తం నీట్గా మాప్ అయితే పెట్టుకున్నాను. మనకి కడిగే ఛాన్స్ లేదండి, అపార్ట్మెంట్లలో తెలుసు కదా ఎక్కడ కడగడానికి వీలు ఉండదు, అందుకని చెప్పి నేను మాపునైతే పెడతాను. ఇంకా ఇంట్లో మాత్రం ఈ మాపునైతే తీసుకున్నా అండి. పాతది స్టిక్ ఎందుకో బరువుగా ఉంది, వాటర్లో పెట్టే లోపల ఇంకా వెయిట్ ఎక్కువ అయిపోయి హ్యాండ్ అయితే బాగా పెయిన్ వచ్చేస్తుంది ఈ మధ్య. అందుకని చెప్పి ఇదైతే కర్ర బాగా పొడవుగా ఉంది, అంటే వంగి బెండ్ అవ్వకుండా అట్లా ఏం లేకుండా నీట్గా తుడుచుకునేలాగుంది, వెయిట్లెస్గా అనిపించింది నాకు. అందుకని చెప్పి ఈ మాపునైతే తీసుకొచ్చానండి. సో ఇంకా బట్టలు చూశారు కదా, ఉతుకుతూ ఉంటే ఇంకా వస్తూనే ఉన్నాయి. ఆ రోజైతే ఇంకా ఎలాగో అన్నీ చేసుకున్నానండి. మళ్ళీ నెక్స్ట్ డే కంటే మళ్ళీ ఇంకొక రోజు పనిలాగా ఉంటుందని చెప్పి అన్నీ నీట్గా వాష్ చేసి పెట్టేసా. ఇంకా వాటర్ అయితే ఓడుస్తూ ఉన్నాయి. పూజ అయిపోయాక డాబా పైన అయితే వేసొద్దాం అని చెప్పి అన్నీ ఇలా అయితే వేసి పెట్టేసి ఉంచాను. చూసారు కదా, కొన్ని అయితే వాషింగ్ మిషన్కి కూడా వేశాను. ఏమన్నీ ఒకే రోజే ఉతుక్కోవాలా, నెక్స్ట్ డే కూడా ఉతుక్కోవచ్చు కదా అని అనుకోవచ్చు ఎవరైనా. అంటే కొన్ని వాష్ చేసి కొన్ని మళ్ళీ అలాగే పెట్టి ఈ ఉతికినవి కూడా మళ్ళీ తీసుకెళ్ళి ఆ ఉతకని వాటల్లో వేసేస్తాం కదండి, అందుకని చెప్పి అన్నీ తీయాల్సి వచ్చింది. సో పనిలో పని ఎలాగో అయిపోతుంది కదా అని చెప్పి క్లీన్ చేశాను. ఎందుకంటే అప్పుడు ఉన్న స్పీడు నెక్స్ట్ డేకి ఉండదండి, అదైతే నేను బాగా గమనించా, అంత ఓపిక కూడా ఉండదు. ఇక్కడ కిచెన్ కూడా అండి, మనం తినే ప్లేట్స్ అంటే స్టవ్ గట్టు మీద పెడతాం కదా, డైలీ తాకుతూ ఉంటాం, అవంతా స్పూన్లు అవి మొత్తం నీట్గా క్లీన్ చేసి స్టవ్ కూడా నీట్గా తుడిచిపెట్టుకున్నా. డబ్బాలను కూడా అండి ఒక క్లాత్ వేసి పై పైన అంతా తుడిచాను. ఇంకా పై అంటే మనం ముట్టుకోం కదా, ఇంకా వాటికైతే పసుపు నీళ్ళు చల్లుకోవడమే, ఇంకా మనం ఏం చేయలేం కదా, అన్నీ క్లీన్ చేయాలన్నా కూడా చాలా కష్టం అండి. ఇంక ఇక్కడైతే వాష్రూమ్స్ కూడా క్లీన్ చేసి ఆ తర్వాత స్నానానికి అయితే వెళ్ళేసి వచ్చాక ఫస్ట్ ఫిల్టర్ని అయితే క్లీన్ చేసా. ఫిల్టర్ మీద కూడా దర్భ పెట్టండి, అవంతా తీసేసి మళ్ళీ మనం మంచినీళ్ళు తాగాలి కదా, అందుకని చెప్పి ఫిల్టర్ క్లీన్ చేసి మా వారు వాకింగ్కి వెళ్ళే లోపలే ఫిల్టర్ని అయితే ఆ పాత వాటర్ అంతా తీసేసి నీట్గా క్లీన్ చేసి మళ్ళీ ఫిల్టర్ అయితే ఆన్ చేసా అండి. ఇంకా ఆ తర్వాత అయితే పూజకు సంబంధించిన సామాన్లు, పూజా మందిరం ఇవంతా క్లీన్ చేసే లోపలే టైం 6:30, పూజ అయిపోయే లోపలే 7 అయిపోయింది. ఇంకా నేను మా బాబు ఇద్దరం మాకు దగ్గరలో ఉన్న గుడికైతే వెళ్ళి ఇంకా శివుడికి అభిషేకం అయితే చేసుకొని, శివలింగం ఉంటుందండి, అభిషేకం చేసుకొని ఇంటికి వచ్చాక ఇంకా టిఫిన్ ఏం చేస్తామండి, ఇడ్లీ పిండి దోశ పిండి ఇంకా ఏం వేయలేదు నేను, ఏదైనా గ్రహణం వెళ్ళాక చూద్దామని కొంచెం వెజిటబుల్ రైస్ లాగా చేశాను. ఇంకో టిఫిన్ తినేసి వాళ్ళు వెళ్ళిపోయాక అప్పుడైతే ఇంకా బట్టలు ఆరేసి వచ్చా అండి. చూశారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో, ఈరోజు డాబా మొత్తం నా బట్టలేనండి. ఇవంతా ఇంకా డైలీ ఉన్నాయి, అంటే డైలీ మనం కట్టుకునేవి నైట్ డ్రెస్సులు అవంతా ఉన్నాయి కదా, అవి మళ్ళీ వాష్ చేద్దాము. ఎండ అయితే బాగా వచ్చిందండి, అందుకే బట్టలు నీట్గా ఆరిపోయాయి. ఎండలో ఉంటేనే ఏదన్నా దోషం ఏదన్నా ఉన్నా పోతుందేమో అనిపిస్తుంది నాకైతే. ఇంకా మధ్యాహ్నం అయితే మెంతికూర పప్పు, కూరగాయలు కూడా అండి అప్పుడే తీసుకొచ్చా. ఫ్రిడ్జ్ అంతా నీట్గా క్లీన్ చేసి అప్పుడు వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చాను. బెండకాయ ఫ్రై కోసం నేను బెండకాయలను అయితే కడిగి ఆరబెడతా అండి, తుడవను. సో ఇంకా టమోటా పచ్చడి, ఆకుకూర పప్పు, ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేశాను వంట. ఇంకా ఈవినింగ్ బట్టలు తీసుకొని వెళ్దాం అని చెప్పి టెర్రస్ పైకి వచ్చాను. మార్నింగ్ అంతా ఫుల్ ఎండగా ఉందా, ఈవినింగ్ అయ్యేసరికి క్లైమేట్ మొత్తం మారిపోయిందండి. సో అందుకనే ఒకసారి
వీడియో తీద్దాం అని చెప్పి వీడియో అయితే తీసాయండి. ఫ్లైఓవర్ అయితే మాకు దగ్గరలోనే, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.